January thirty first Niranjan B S గారి బర్త్డే. నిన్న ఆయన బర్త్డేకి సంబంధించి అనేక మంది విషెస్ పెట్టడం జరిగింది. అందులో మెయిన్గా అమూల్య గౌడ గారి విషెస్ని అయితే thank you ముద్దు అంటూ నిరంజన్ సార్ అయితే దానికి రిప్లై కూడా పెట్టడం జరిగింది. అయితే నిరంజన్ సార్ గారికి బర్త్డేని అమూల్య మేడమే ఇద్దరూ కలిపి సెలబ్రేట్ చేసుకుంటున్న పిక్స్ అనేవి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
దాంతోపాటు సత్యభామ టీంలో సత్య గారు క్రిష్కి కేక్ తినిపిస్తున్న పిక్స్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.
నిరంజన్ గారు బర్త్డే సెలబ్రేట్ చేయడం అంటే బర్త్డే సెలబ్రేషన్ పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో క్యూట్ క్యూట్గా వాళ్ళిద్దరూ కూడా పిక్స్కి పోజెస్ ఇస్తూ పెట్టిన వీడియోస్ అనేవి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిరంజన్ గారి బర్త్డే సందర్భంగా అమూల్య గౌడ గారు ఇచ్చిన ట్రీట్కి సంబంధించిన వీడియో అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. సో ప్రత్యేకంగా వాళ్ళిద్దరూ సెలబ్రేట్ చేసుకున్న పిక్స్ అనేవి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.